Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to amma with bannu channel. ఈరోజు వీడియో వచ్చేసి Dubai to Armenia episode 1 అండి, Part-1 అనమాట. సో మేమైతే Sudden Trip ఇది, ప్లాన్ చేసుకోలేదు ముందైతే, బట్ ఆఫీస్ ట్రిప్ లాగా ఉండింది. సో అందుకని చెప్పి మేము Sudden Trip అయిపోయింది. ఇది మేము 4:30కి బయలుదేరామండి మేము ఇక్కడ నుంచి, షార్జా నుంచి. సో sharjah airport కి వస్తున్నాం అనమాట ఇప్పుడు మేము ఇక్కడ నుంచి. ఎందుకంటే ఫస్ట్ టైం sharjah airport కి వస్తున్నాం. ఎప్పుడు మేము దుబాయ్లోనే ఎమిరేట్సే తీసుకుంటాము ఫ్లైటు, ఆఫీస్ ఎమిరేట్స్ కాబట్టి. బట్ ఇది మాత్రం ప్యాకేజ్ ఇచ్చారు వాళ్ళు. సో అది ఎయిర్ అరేబియా ఇచ్చారు. ఫస్ట్ టైం ఎయిర్ అరేబియా వెళ్తున్నాం, ఎప్పుడు ఎమిరేట్సే వెళ్తాము. సో ఇది sharjah airport కూడా ఫస్ట్ టైము. డ్యూటీ ఫ్రీ చేసుకొని కాసేపు అంతే, కొత్తగా ఉంది బన్నుకి. తిరిగేసి అక్కడ మేము 7:30కి అట్లా లాంజ్లోకి వెళ్ళామండి. ఎయిర్పోర్ట్ లాంజ్ ఉంది అక్కడ. సో 6:30, 6 o'clockకి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఒక టైం మిగిలింది 1 అవర్. సో బ్రేక్ఫాస్ట్ చేసుకొని వెళ్దామని చెప్పి లాంజ్లోకి వచ్చాము. ఇక్కడ ఆఫీస్ యాక్సెస్ లాంజ్ ఉంటుంది. సో దాన్ని బట్టి వచ్చాము ఇక్కడికి. వచ్చి కాసేపు ఉండి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ మేము ఇక్కడే స్పెండ్ చేసాము. ఎందుకంటే ఫ్లైట్ ఇంకా టైం ఉందని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ కూడా అయింది ఫ్లైట్. సో ఇక్కడైతే నేను మా పెద్ద బాబుని చాలా మిస్ అయ్యాను. ఎందుకంటే ఫస్ట్ టైం వస్తున్నాం మేము, ఏ ట్రిప్కి వెళ్ళినా పిల్లలు ఇద్దరు ఉంటారు. సో ఈసారి మాత్రం వాడు ఇక్కడ లేడు, హాస్టల్లో ఉండాడు కదా. సో ఇది Sudden Trip అయింది. సో నేనైతే ఇట్లా వాడి కీ చైన్ తెచ్చుకున్నాను. నాకు చాలా ఎలా ఏదోలా అనిపించింది వాడు లేకపోయేసరికి. బట్ వెళ్ళాము. ఇక్కడ మేము లాంజ్ నుంచి ఇంకా బయటకి యాక్సెస్ అయిపోయిన తర్వాత ఫ్లైట్ కొంచెం క్యూ అది ఉండిందండి. ఎందుకంటే దీనికి ఏరో బ్రిడ్జ్ అది లేదు. సో ప్లే ఏరియాకి వచ్చి కోసేపు అట్లాగా ఒకసారి చూసుకున్నాడు, చిన్నపిల్లలది చాలా. క్యూలో నుంచి బస్సులోంచి వెళ్ళాల్సి వచ్చింది. ఒక 15 minutes బస్సులోనే జర్నీ చేయాల్సి వచ్చింది ఏరో బ్రిడ్జ్ లేక. సో ఇదైతే మాకు కొత్తగా ఉండింది. ఎప్పుడు ఎమిరేట్స్ టెర్మినల్ 3లో ఎప్పుడు అలా లేదు. సో ఇక్కడ మాత్రం కొంచెం ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ లాగా అయింది బన్నుకి. సో కాసేపు నాతో ఫన్ చేసుకున్నాడు. ఆ తర్వాత బస్సులో ఒక 15 minutes అలాగా ఫన్నీగా వీడియోస్ అవి తీసుకున్నాడు. తీసుకొని వెళ్ళామన్నమాట. మొత్తానికైతే 8:30కి ఫ్లైట్ స్టార్ట్ అయిందండి. సో ఇదంతా sharjah airport అనమాట. సో కంప్లీట్ ఎయిర్ అరేబియా ఫ్లైట్సే ఉన్నవి ఇందులో, ఎందుకంటే మేము ఫస్ట్ టైము sharjah ఎయిర్పోర్ట్కి వచ్చింది. సో తెలీదు, మేము ఎప్పుడు టెర్మినల్ 3కి ఎమిరేట్స్కి వెళ్తాం. సో ఎమిరేట్స్లో కంప్లీట్ అవే ఉంటాయి కదా, ఇక్కడ అన్నీ Air Arabia, complete Air Arabia ఉందండి ఇక్కడ. సో 8:30కి ఫ్లైట్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అన్నారు. సో అక్కడ 8:30కి స్టార్ట్ అయ్యి మేము రీచ్ అయ్యేసరికి 12:30 అవుతుందని చెప్పారు. 12:30 12 o'clockకి రీచ్ అయిపోయాము. సో ఇక్కడ ఫ్లైట్ అంతా కొంచెం ఫుల్ అయిపోయే ఉందండి ఫ్లైట్ మొత్తం. సో రన్వే అయిపోయింది. సో బన్ను ఇంకా కొంచెం టీవీ అది చూసి తర్వాత ఫుడ్ అది తిని కొంచెం ఎంజాయ్ చేశాడు. సో వాడి డ్రీమ్ ప్లేసు మౌంటైన్స్ అనమాట. ముందు మౌంటైన్స్, అది స్నో అనమాట. స్నో స్నో అని చెప్పి అసలు నాకు దుబాయ్ నుంచే బుర్ర తినేశాడు అనుకోండి. సో వారికి స్నో దగ్గరికి వచ్చాం, పైనుంచి చూసి చాలా ఎగ్జైట్ అయిపోయాడు. అసలు వాడు మెయిన్ ఎగ్జైట్ రావడానికి కారణమే వాడనమాట. స్నో స్నో అని చెప్పి ఎప్పటి నుంచో స్నో అంటే మాకు అక్కడ డెజర్ట్ ప్లేస్ దుబాయ్లో అసలు స్నో అనేది అది స్నో కాదు, వర్షాలే చాలా తక్కువ. సో అరగట్ మౌంటైన్స్ ఇది చాలా బాగుందండి పైనుంచి వ్యూ అయితే. ఇక్కడికే వెళ్ళాలని చెప్పి వాడి డ్రీము. సో వెళ్ళిన తర్వాత చూద్దాము, అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్తాము లేదు. హాలిడే ప్యాకేజ్ ఒకటి మేము బుక్ చేసుకున్నామండి, అది ఆఫీస్ వాళ్ళే మాకు ప్రొవైడ్ చేశారు టికెట్స్, హోటల్ అన్నీ. సో వన్ టికెట్ మాత్రం మేము పెట్టుకొనే వచ్చాము. సో ఇది yerevan airport అండి. yerevan airport మేము రీచ్ అయ్యేసరికి 12 o'clock అయింది. బయటికి వెళ్ళేసరికి 12:30 అట్లా. అక్కడ వాళ్ళు హాలిడే ప్యాకేజ్ టూర్ వాళ్ళు లేడీ వెయిట్ చేస్తూ ఉందన్నమాట. సో ఆమెతో మాట్లాడేసి మేము హోటల్ అవన్నీ మన తీసుకొని డీటెయిల్స్ అవి తీసుకొని తెల్లారి మనకి నెక్స్ట్ డేకి ఏంటి ట్రిప్పు అనేది మాట్లాడుకొని మేము ఆమెతో అన్నీ సెట్ చేసుకున్నాం. ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు, గ్రూప్ అండి ఇది. సో గ్రూప్ టూర్ కదా, అందరినీ తీసుకొని బయటికి వచ్చేసరికి మాకు ఫ్రీజ్ అండి. ఎందుకంటే -2 degrees ఉందన్నమాట. అసలు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం, చాలా చిల్లుడు అనమాట కంప్లీట్. మేము నార్మల్ డ్రెస్సులు వేసుకొని వచ్చేసాము, మాకు తెలీదు. సో అన్నీ తెచ్చుకున్నాం స్నోకి సంబంధించినవి, కానీ బయట అలా ఉంటుందని అనుకోలేదు. సో yerevan సిటీ ఇది కంప్లీట్ వింటేజ్ సిటీలా ఉందండి. అసలు మన దుబాయ్కిను అంటే దుబాయ్కి దీనికి డెడ్ ఆపోజిట్లా ఉంది. అంటే అంతా ఏదో వింటేజ్ ఓల్డ్ 80s 70s లాగా అనిపించింది నాకు కంప్లీటు. ఇంకా వేరే వైపు సిటీ ఉందేమో తెలియదు, కానీ మేమైతే స్టార్టింగ్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే సిటీ మాత్రం మొత్తం అంతా వింటేజ్ సిటీ. అందులో ఒక గ్రీనరీ అనేదే లేదండి, ఎందుకంటే మరి కోల్డ్ వల్ల చిల్లుడు ఇంత మైనస్లో ఉంది కదా కాబట్టి లేదేమో. మొత్తం అంతా ఎండిపోయిన చెట్లు అవే అన్నీ కంప్లీట్గా. బిల్డింగ్స్ కూడా లేవండి, బిల్డింగ్స్ కూడా మొత్తం అంతా వింటేజ్ సిటీ లాగా ఓల్డ్ 70s ఒక బ్రిటిష్ అలా ఉందన్నమాట. నాకైతే అలాగే అనిపించింది. కంప్లీట్లీ ఒక అట్మాస్ఫియర్ అలా ఉంది. బట్ బయట మాత్రం కోల్డ్ మామూలుగా లేదండి, -2లో ఉంది అసలు. మేమైతే హోటల్కి వెళ్ళేదాకా కూడా చిల్లుడుగానే ఉంది కంప్లీట్గా. సో చూసారా బిల్డింగ్స్ అన్నీ అదో రకంగా వింటేజ్ లాగా అనిపించింది అనమాట. సో ఓకే, సో ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్లా అనిపించింది మాకు. సో ఇదంతా సిటీ హోటల్కి దగ్గరలోనే ఉన్నామండి అట్లాగా. సో హాలిడే ప్యాకేజ్ వాళ్ళే హోటల్ 3 స్టార్ హోటల్ వాళ్ళే బుక్ చేశారు. మొత్తం ఒక 15 పీపుల్ దాకా గ్రూప్ టూర్కి తీసుకొచ్చారు వాళ్ళు. మామూలుగా ఆఫీస్ పర్పస్ అంతా యూఏఈ వాళ్ళే వచ్చారు, దుబాయ్ వాళ్ళే. సో ఇక్కడికి మేము రీచ్ అయిపోయామండి హోటలు. ఇది దేవా హోటల్, దేవ్ హోటల్ అనమాట. సో ఇది బాగుంది, హోటల్ బాగుంది లోపల. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఇంకా కాసేపు రిసెప్షన్ దగ్గర కూర్చొని అన్నీ మేము చెక్ చేసుకొని, ఇంకా ఇక్కడ అన్ని హోటలు అన్ని బ్రేక్ఫాస్ట్వి అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. సో అవన్నీ చూసుకొని కాసేపు బన్ను నేను ఇట్లాగా మీతో కాసేపు మాట్లాడదాం అనుకొని పెట్టుకొని చేసాము. సో ఫైనల్లీ మేము కార్డ్ తీసుకొని, యాక్సెస్ కార్డ్ తీసుకొని వచ్చేసాము. సో రూమ్ కూడా బాగానే ఉందండి, ఆల్ ఫెసిలిటీస్ ఇచ్చారు మంచి. కాకపోతే చిల్లుడు అనమాట, రూమ్ కూడా చిల్లుడుగా ఉంది, అసలు మామూలుగా లేదు. <laughs> మేము ఎక్స్పీరియన్స్డ్, చాలా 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 చల్లగా ఉందండి అసలు. మేము వచ్చేసరికి 1లోకి 2లోకి వచ్చింది, +2లోకి వచ్చిందనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ అయ్యేసరికి కొంచెం పెరుగుతుంది, మళ్ళీ ఈవినింగ్స్ 5 నుంచి మళ్ళీ తగ్గిపోతుందండి. నైట్ వచ్చేసరికి -7లోకి వెళ్ళిపోతుందంట. సో ఆల్ హాట్ వాటరు చాలా బాయిల్డ్ హాట్ వాటర్ లాగా వస్తుంది. అలాంటి ఫెసిలిటీస్ బాగానే ఇచ్చారు. సో ఏసీ ఫ్యాన్ అనేది వేయము. ఇక అవుట్ సైడ్ ఒక్కసారి తీసాము, డోర్ తీసి చూస్తే అసలు బయటికి ఇదంతా ఒక వింటేజ్ సిటీ టైప్లో ఉందండి కంప్లీట్. బట్ జార్జియా వెళ్ళాం, అప్పుడు కూడా సేమ్ ఇలాగే ఉంది, బట్ కోల్డ్ కాదు అది. ఇది మాత్రం చాలా చాలా కోల్డ్గా ఉందండి. ఒక్కసారి బాల్కనీ తీస్తే చాలు కంప్లీట్ రూమ్ అంతా చిల్లుడైపోయింది. మళ్ళీ వేసేసాము. అక్కడ 1:30 అవుతుంది టైం, 1:30 2 o'clockకి ఈ టెంపరేచర్ ఉంది అక్కడ. బయట ఎండలాగే అనిపిస్తుంది చూసారా, అలా ఉంది కానీ ఫుల్ కోల్డ్ అండి, చాలా చిల్లుడుగా అనిపించింది. సో ఆల్ ఫెసిలిటీస్ హోటల్ అయితే బాగుంది, కంప్లీట్ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నేను ఎక్కువ పార్ట్ తీయలేదండి, ఎందుకంటే మరీ ఎక్కువ బోర్గా అనిపిస్తుంది కదా వీడియో. సో నెక్స్ట్ పార్ట్ అయితే మేము ఎక్కడికి వెళ్ళాము, ఆ రోజే కూడా వెళ్ళాము garni temple, అవి తెల్లారి ప్యాకేజ్లో ఉండింది. బట్ ఆ రోజు ఈవినింగ్ మాత్రం ప్యాకేజ్ లేకుండా మేమే వెళ్ళాము, దగ్గర దగ్గర ప్లేస్ yerevan city చూద్దామని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. సో ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్లో కంప్లీట్గా ఎక్కడికి వెళ్ళాము, తెల్లారి నెక్స్ట్ డే ఏంటి టూరు, ఎవరితో వెళ్ళాము అన్నీ నేను వీడియో తీసి నెక్స్ట్ ఎపిసోడ్లో పోస్ట్ చేస్తాను friends. So thanks for watching అండి. Thank you so much. Please like, comment and subscribe our channel. So thank you so much. We'll meet next episode. Thank you.